హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు ఈ వీడియోలో మసాలా గోకరకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సో చాలామందికి గోకరకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదండి. సో ఇలా ప్రిపేర్ చేయండి, కమ్మగా తినేస్తారు. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలను తీసుకున్నానండి. ఇలా పల్లీలని కొంచెం వేయించుకోవాలి. ఇలా వేయిస్తుండగా టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాలను తీసుకొని కొంచెం వీటిని కూడా ఒకసారి కలిపేసుకొని ఫ్రై చేయాలండి. అలాగే దీంతో పాటు టూ టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం మరాఠీ పువ్వు, అలాగే అనాస పువ్వు, కొంచెం సాజీరా, వీటన్నిటిని కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా లో flame, low to medium flame పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అలాగే లాస్ట్లో గసగసాలని ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నాను. గసగసాలు లాస్ట్లో యాడ్ చేయాలండి, లేదా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇలా మొత్తం వీటన్నిటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని ఒక two to three tablespoons వరకు ఆయిల్ తీసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఫ్రై చేయడానికి. నేను ఇక్కడ ఒక పావు కేజీ వరకు గోకరకాయని తీసుకున్నానండి. గోకరకాయని నీట్గా ఫ్రెష్గా కడిగేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఈ సైజులో కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్నవన్నిటిని ఒకసారి ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో వేయించడం వల్ల గోకరకాయకి ఉండే స్మెల్ అనేది పోతుంది, చక్కగా అనిపిస్తుందండి. సో మనం ముందుగా వేయించుకున్నవన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడు మనం ఒక మిక్సర్ బౌల్ తీసుకొని వేయించుకున్నవన్నిటిని మిక్సర్ బౌల్లోకి తీసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా రుబ్బుకోవాలండి. సో ఈ ఈ విధంగా మెత్తటి పేస్ట్ అయితే సరిపోతుంది. సో ఈ విధంగా దీంట్లోనే నేను ఇప్పుడు ఒక టూ మీడియం సైజ్ టమాటోస్ని కూడా తీసుకుంటున్నానండి. ఇలా టూ మీడియం సైజ్ టమాటోస్ని కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోండి మెత్తటి పేస్ట్ లాగా. చూసారా, టమాటా ముక్కలు కూడా మెత్తగా అయిపోయినాయి. సో ఈ పేస్ట్ని మనం పక్కన పెట్టుకొని గోకరకాయ ముక్కలు ఫ్రై అయినాయో లేదో చూద్దామండి. సో మనం వేసుకున్న గోకరకాయ ఆయిల్ అనేది సరిపోయిందండి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. గోకరకాయకి ఉన్న కలర్ కూడా షేడ్ అయిపోయిందండి. ఇలా ఈ విధంగా మనం గోకరకాయలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. గోకరకాయ మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఇది ఫ్రై చేయడం. ఇలా ఫ్రై చేయడం వల్లే స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక four to five tablespoon వరకు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకోండి, ఎందుకంటే మసాలా కర్రీ కదా, సో ఎక్కువగానే పడుతుంది. ఒక four to five tablespoons వరకు ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కినాక దీంట్లో వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు, ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీల్చుకొని వేసుకోండి. అలాగే వన్ కప్పు ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటన్నిటిని లో టు మీడియం ఫ్లేమ్లో మొత్తం ఫ్రై చేయండి. ఇలా ఆనియన్ని మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్న ఆనియన్లో హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇలా పసుపును కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేయనియండి. ఇప్పుడు ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి, లేదా పచ్చివాసన అనేది వస్తుంది, కర్రీ మొత్తానికి వస్తుందండి. ఇప్పుడు చూసారా, ఇక్కడ ఆయిల్ ఆయిల్లో ఆనియన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా టమాటో పల్లీలు అవన్నీ పేస్ట్ అనేది దీంట్లో వేసుకోవాలండి. కొన్ని వాటర్ కూడా వేసుకున్నాను. సో ఇలా మొత్తం ఒకసారి పేస్ట్ని మొత్తం కలిపేసుకోండి. ఈ పేస్ట్లో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేంతవరకు లో ఫ్లేమ్లో మనం మగ్గించుకోవాలండి. చూసారా, ఇక్కడ లో ఫ్లేమ్లో మగ్గించుకోవడం వల్ల ఆయిల్ అనేది పూర్తిగా సపరేట్ అయిపోయింది. మనం వేసుకున్న మసాలా పేస్ట్ కూడా చక్కగా ఏ స్మెల్ రాకుండా మగ్గిపోతుందండి. మనం ఎంత మంచిగా మగ్గిస్తే అంత టేస్ట్ వస్తుందండి కర్రీకి. ఇప్పుడు నేను ఇక్కడ వన్ స్పూన్ వరకు కారంని తీసుకున్నాను, వన్ స్పూన్ వరకు సాల్ట్ని తీసుకున్నాను. ఇలా మొత్తం మనం వేసుకున్న ఉప్పు కారం మొత్తం మసాలా పేస్ట్లో కలిసిపోయేటట్లుగా ఒకసారి మొత్తం కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. చూసారా, ఇక్కడ ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది మళ్ళీ. సో ఈ విధంగా మొత్తం సపరేట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. దీంట్లో నేను చిన్నగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని తీసుకున్నానండి. కొంచెం చింతపండు రసం అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం టమాటోస్ కూడా యాడ్ చేసాం కదా. సో మీరు ఒకవేళ టమాటోస్ వద్దు అనుకుంటే చింతపండు రసం అయినా తీసుకోవచ్చు. ఇలా మొత్తం వేసుకున్న చింతపండు రసంని కూడా ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఆ స్మెల్ అనేది పోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోకరకాయ ముక్కలను కూడా దీంట్లో వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న గోకరకాయ ముక్కలను మసాలా పేస్ట్ మొత్తం కలిసేటట్లుగా మొత్తం ఒకసారి కలిపేసుకోండి.
దీంట్లో నేను వన్ కప్ వరకు వాటర్ని తీసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువగా గ్రేవీ కావాలి అనిపిస్తే వన్ అండ్ హాఫ్ కప్ వరకైనా యూస్ చేసుకోవచ్చు వాటర్ని. అలాగే టూ టేబుల్ స్పూన్స్ వరకు కొత్తిమీరని కూడా తీసుకున్నాను. కొత్తిమీర వేయడం వల్ల ఈ కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో ఇలా మరిగించుకోండి. చూసారా, గోకరకాయ ముక్కలు అనేది చక్కగా ఉడికిపోయినాయి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఒకసారి పట్టుకొని చూద్దామండి గోకరకాయ ఉడికిందా లేదా అనేది. సో గోకరకాయ పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. ఈ విధంగా గోకరకాయ ఉడికితే సరిపోతుంది. అంతే అండి, ఎంతో సింపుల్ అయిన టేస్టీ గోకరకాయ మసాలా కర్రీ రెడీ. సో మీరు కూడా ఇది ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని చూస్తూ ఉండండి. Thanks for supporting me and thanks for watching my videos. Thank you.